హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో మానసిక తంత్రాల ఆట వేట ఏ విధంగా ఉంటుందో మీకు అవగాహన కలిగించడానికి పదైదేళ్ల క్రితం ప్రచురించిన టెక్స్ట్ పోస్టుల్ని మీకు వీడియోలుగా మలచి ఇస్తున్నాను. ఆ నేపథ్యంలోనే భారతీయత మీద, మానవత్వం మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అనే లేబుల్ కింద ముప్పై ఆరవ పోస్టు వరుస క్రమంలో అయితే నాలుగు వందల అరవై ఐదు పచ్చి అబద్ధాలు పక్కా ఫోర్ ట్వంటీ తనం కాదా అన్న శీర్షికతో ప్రచురించిన దానిలో అర్ధ భాగాన్ని నిన్నటి ముందటి వీడియో ఇచ్చానండి. ఇప్పుడు దాన్ని కొనసాగిస్తున్నాను. ఇది రెండు వేల పది నవంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రచురించబడినటువంటి టెక్స్ట్ పోస్ట్ అండి. మీరు నా అమ్మఒడి బ్లాగ్లో దీన్ని, దాని మీద ఏమైనా కామెంట్స్ ఉంటే వాటిని కూడా పరిశీలించుకోవచ్చు. నేను కొనసాగిస్తున్నాను. ఇంతకు ముందటి వీడియోలో చెప్పాను. సో అద్వానీని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు తను డైరెక్ట్గా పిఎం సీట్ ఎక్కడానికి రిస్క్ అనిపించి వాజ్పేయిని సీట్లో ఉంచి తాను చక్రం తిప్పాడు. కాందహార్ విమాన హైజాక్ అప్పుడుతో సహా దాన్నే జస్వంత్ సింగ్, యశ్వంత్ సిన్హాలు కూడాను తమ ఆత్మకథల్లో బ్రతికి ఉండగా ప్రచురించలేదండి, చచ్చాక ప్రచురణకి ఇచ్చేసి వాళ్ళు వివరించి కూడా పోయినారు. ఈ అద్వానీని నువ్వు దిగిపో, ఇప్పుడు అవసరం సోనియాతో ఉంది, ఆమెను ఎక్కిస్తాము అంటే గింజుకోలే. అదే చంబా అయితే నువ్వు దిగిపో, వైఎస్ఆర్ని ఎక్కించాలి అని రెండు వేల మూడులోనే రెండు వేల నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ని గెలిపించేందుకోసం, గెలిపించుకునేందుకోసం అతడి పాదయాత్రని ఇతడు డ్రామోజీ హైలైట్ చేస్తున్నప్పుడు డ్రామోజీ రాతలకి చేతలకి అర్థాలు ఎక్కువ తెలిసిన చంబా తెగ గింజుకున్నాడు. నేను అతడు ఒకటే కదా, నువ్వు చెప్పిందే చేస్తాం కదా, ఎక్కువ తెలియదు, చంబాగాడిని అయితే నమ్మము, వైఎస్ని నమ్మే స్థితి ఉన్నది అన్నది అర్థం కాక గింజుకుంటే అలిపిరి వెంట్రుక వాసిలో చావు తప్పించబడింది. నక్సల్స్ అంతా డ్రామోజీ జేబులో బొమ్మలు. దీని గురించిన సపరేట్ పోస్ట్ తర్వాత ఇస్తాను. రాసి ఉన్నది ఎక్కడో, కాకపోతే సపరేట్ హెడ్డింగ్గా రాయలేదు కాబట్టి ఏ పోస్ట్లో రాసానో గుర్తులేదు కాబట్టి ఒక వీడియో మీకు దాని గురించిన ఫీల్ ఫీలర్ నేను మీకు ఇస్తాను. కాబట్టి అక్కడితో ముందటి వీడియో ముగించాను. ఇప్పుడు ఆ ముగించిన దానికి కొనసాగింపు ఇస్తున్నానండి. ఏ కారణంగా తాము సీఎంని చేసినా కానీ ఆ సీఎం సీట్లో కూర్చున్న వైఎస్ ఏ డబుల్ గేమ్ ఆడాడో, ఏ సందట్లో సడేమియా చేశాడో, అతడు చచ్చిపోవడానికి జస్ట్ కొన్ని ఒక ఇరవై ఎనిమిది రోజులండి. ఆగస్టు మూడో నాలుగో రెండు వేల తొమ్మిది ఒక పోస్ట్లో మేము చెప్పాం, గూఢచర్య అవగాహన చంబాకున్నంతగా వైఎస్కి లేదు, అక్కడేముందో తెలుసుకోడు, తను అనుకున్నది అక్కడ ఉందనుకుంటాడు అని రాశాను. ఇరవై ఎనిమిది రోజులు తిరిగేప్పటికి సెప్టెంబర్ రెండున అతడు పైలోకాలకే కదిలిపోయాడు. డ్రామోజీలాగా నరకాలకి కదిలిపోలా, ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి బేసికల్గా ఎదురు తిరిగే నేచర్ ఉన్న మనిషి అతడు. పూర్తి ధర్మపరుడు కాడు, కానీ ధర్మం వైపు పక్షపాతం ఉన్నవాడే, రూపాయికి వైద్యం చేసినవాడు. ముక్కు మొహం తెలియని నేను అతడి ఇంటికి జూబ్లీ హిల్స్లో ముందు పరిశీలనకి వెళ్ళాను. ఎందుకంటే అప్పటికే రాయపాటిని చూశాను, అతడెంత అవినీతిపరుడో నాకు బాగా అర్థమైంది. దాంతో అదే కుముద్బెన్ జోషి అయితే వణికిపోయింది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వణికిపోలే. ప్రూఫ్లుంటే తీసుకురామ్మా, ఫైట్ చేద్దాం అన్న దగ్గర ఉన్నాడు. ఆ నేచర్ ఉంది కాబట్టి కూడా చెన్నారెడ్డిని దింపేయడానికి అంత క్రూర క్రీడ ఆడి అందరూ అనుకున్నారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కోసమే, అతడు సీఎం అవడం కోసమే ఈ ఘటకేసరి, ఈ పాత బస్తీ అల్లర్లన్నీ జరిగాయి, మరి చెన్నారెడ్డి మేనేజ్ చేయలేకపోయాడన్న వంకతో దిగిపోతున్నాడు అని అనుకున్న అన్న ప్రచారం ఈనాడే చేసింది. రాత్రికి రాత్రి చక్రం తిరిగిందంటూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని ఎక్కించింది. ఎందుకంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భయంకరమైన స్త్రీలోలుడు, పడక విషయంలో భయంకరమైన స్త్రీలోలుడు కాబట్టి అతడికి ఆ బకింగ్హామ్ ప్యాలెస్ కోడలు సుందరి డయానా ఆ శాల్తీని తీసుకొచ్చి పడక గదిలోకి ప్రవేశింపచేస్తే అట్టై రొట్టై మట్టయిపోయాడు. ఎంతకైనా తెగించి రాజీవ్ హత్య గురించిన ఇన్ఫర్మేషన్ ఇతడికి ముందే తెలుసు నేదురుమల్లికి. అంతగా కాబట్టే రెండు వేల నాలుగులో గెలవగానే అతడు అతడి పెళ్ళాము డ్రామోజీకే నడుస్తుందనుకొని అలకలు పోయారు. తర్వాత అర్థమయ్యి నోరు మూసుకొని ఆ శాల్తీ ఆ నేదురుమల్లి పెళ్ళాం రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. తమ తన మొగుడికి కేంద్ర మంత్రిగా ఇవ్వకుండా కేవలం ఎంపీగా పెట్టినందుకు అలిగింది. ఇద్దరూ అలిగారు, హల్చల్ చేశారు. తర్వాత నోరు మూసుకొని కూర్చున్నారు. తర్వాత వాళ్ళకి ఒక మందు పాతర పేలుడు కూడా ప్రదర్శింపబడింది. వాళ్ళ క్యాన్వాయ్లో ఓ కారు లేచిపోయి చచ్చిపోయింది. మరింత కిక్కురు మనకుండా కూర్చున్నారు. తర్వాత చచ్చిపోయాడు. ఆ రాజ్యలక్ష్మి అయితే బ్రతికే ఉంది. నలుగురు కొడుకులు, ఒక్కరు రాజకీయాల్లోకి రాణించలేదు.
కాబట్టి ఇలాంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అతడికి చంబాకి ఎంత తేడా ఉందో నేను ఇప్పుడే మీకు చెప్పాను. చంబా డ్రామోజీ కాళ్ళు కాదు, అతడి దుమ్ము కూడా నాకుతాడు, అతడి చెమట కూడా నాకుతాడు. అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయితే ఎదురు తిరుగుతాడు. తన్ని ఉపయోగించుకొని తనకి కెరియర్ ఇవ్వనందుకే బుసలు కొడతాడు. అలాంటి చోట అతడికి ఎంతో కొంత ప్రజల మీద ప్రేమ ఉన్నది. అది నేను పరిశీలించుకున్నానని మీకు ముందుగాను చెప్పాను, నా బ్లాగ్లో రాసి ఉన్నాను. నేను అతన్ని జస్ట్ ఆర్టీసీలో నేను ఇబ్బంది పడుతున్నాను, హెల్ప్ చేయండి అని అడగడానికి వెళ్ళాను. పై వంకైతే నాకు లోపల అప్పటికే నేను దీని మీద వర్క్ చేస్తున్నాను అని వెళ్తే ఆ టైంకి అతడి దగ్గర విజిటర్స్లో ఉన్నవాళ్ళు చాలామంది పేదలే, ఏదో సహాయం కోసం వచ్చిన వాళ్ళే. ఒక ఆమె అయితే వంగిపోయి నడు వచ్చి ద్రాక్ష పళ్ళు ఇన్ని, ఒక పావు కిలో కూడా ఉండవు, తీసుకొచ్చి ఆ కాగితం న్యూస్ పేపర్లో చుట్టుకొచ్చినవి అతడి ముందు పెట్టి తినండి, తిను స్వామి ఏదో అన్నది. వాళ్ళ దీని రాయలసీమ భాష అనుకుంటాను, అప్పటికైతే ఆ యాక్సెంట్ నాకు అంతగా యాక్సెస్ కాదు కాబట్టి నాకు గుర్తులేదు. తినయ్యా, నీ మూలంగా నాకు ఆపరేషన్ అయింది, ఇప్పుడు బాగున్నాను, గవర్నమెంట్ ఆసుపత్రికి నువ్వు చెప్పకపోతే నాకు చేసేవాళ్ళు కాదయ్యా, నీకు రుణపడి ఉంటానయ్యా అని కాళ్ళు ముట్టుకో, అమ్మ అమ్మ పెద్దదానివి నువ్వు నా కాళ్ళు ముట్టుకోకు అని అన్నాడు. ఆమె చేతులు పట్టుకున్నాడు. ఆమె పండ్లు ఇస్తే అందులోంచి ఒక పండు తిని తర్వాత ఆ పండ్లని పేషి తన సెక్రటరీస్కి ఇచ్చాడు. అవన్నీ పరిశీలించుకున్నాకే అట్లాగా మూడు సార్లు విజిట్ చేశాక నాలుగోసారి కడప వెళ్ళి అతన్ని డీల్ చేశాను. ఇదిగో నా దగ్గర ఈ రహస్యం ఉంది, పిఎంకి చెప్పాలనుకుంటున్నారు, హెల్ప్ చేస్తారా అని. అది అతడి నేచర్, అది అతడి ధైర్యం, అది అతడి తిరగబడేతనం. కాబట్టి I have the soft corner. ఎందుకంటే గతంలో గవర్నర్ గిరి లాంటి ప్రభు ఇవి కూడా అనుభవించిన వ్యక్తి, దేశం పట్ల ఆవిడకి ఎంతపాటి కన్సర్న్ ఉన్నా అది లిమిటెడ్. కాబట్టి కుముద్బెన్ జోషి భయపడింది గూఢచర్యం తెలిసి. ఒకవేళ ఇతడికి గూఢచర్యం తెలియదేమో, తెలిసినా కూడా సందట్లో సడేమియా ఆడి డ్రామోజీని బొక్కబోర్లా పడేసేటంత తెగింపు ఉన్నవాడు. అలాగే అతడి కొడుకు వైఎస్ జగన్, అతడికి కూడా ఎదురు తిరిగే గుణంలో ఎంతో కొంత తండ్రి ఇది ఉన్నది. ప్రస్తుతం కొంత భయపడుతూ ఉండొచ్చుగాక భార్యా బిడ్డల మానం గురించి, ప్రాణం గురించి, కానీ దాటి తీరతాడు, దాటి తీరక తప్పదు కూడాను.
ఎంత తెర వెనుక అతన్ని చిచ్చి కొడుతూ కూటమి బాస్గా మోడీ మాయమంత్రాలు చేసినా ఆ మాయని జగన్ దాటక తప్పదు. అది కాలపురుషుడి నిర్ణయం. ఒకవేళ ఆ మాయలో పడితే నశిస్తాడు, that's it. YS ఇద్దరి సంతానంలో కూతురి గుణం ఏమిటో అటువైపుకే ఆ శాల్తీ పడింది, ఆ ట్రాప్లోనే పడింది. అలాగే కొడుకు గుణం ఏమిటో కాబట్టే అతన్ని నేను నా బిగినింగ్ షార్ట్స్లో అయితే ఈ ఎన్నికల రిజల్ట్ వచ్చాక అతడు మా సేనాధిపతి అని చెప్పాను. ఇప్పుడు ఆ స్థానంలో అతడు నిలబడగలుగుతున్నాడో లేదో అతడికే తెలియాలి. ఏది ఏమైనా ఇది చంబాకి జగన్కి ఉన్న తేడా. చంబా ఇక ఇప్పుడైతే మరింత నీచ స్థితికి పడిపోయాడు. దగా చేయడంలో ఎక్స్ట్రీమిటీకి వెళ్ళిపోయాడు. లజ్జారాహిత్యంలో ఆ వేశ్య వంశీయ డ్రామోజీ వర్గానికి సరిసమానమైపోయాడు. సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు ఏమీ లేవు. బన్ బ్లంట్గా ప్రా వాగ్దానాలన్నీ తొ తుంగలో దొక్కి లజ్జాహీనంగా వీడియోల్లో చెప్పుకుంటున్నాడు, డబ్బులు లేవు. మరి తెలియదా? ఇక అతడి గురించి ఏం చెప్పుకుంటానులేండి, నీచ నికృష్టుడు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా ఇప్పటి దీనికి ఇచ్చానండి, కనుక మళ్ళీ కొనసాగిస్తున్నాను. కాబట్టి రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనూహ్య మరణం పొందినప్పుడు జగన్ నిజానికి అప్పటికింకా అతడు స్పయింగ్ నేర్చుకున్న స్పయింగ్ అని అతడికి అంతగా తెలియదు కూడా. అప్పటికి తొంభై రెండు నుండి రెండు వేల తొమ్మిది నాటికి అవి ఒక ఎనిమిదేళ్ళు, ఇవొక తొమ్మిదేళ్ళు, మొత్తంగా ఒక ఎనిమిది తొమ్మిది అంటే ఒక పదిహేడేళ్లుగా అతడి వ్యక్తిత్వాన్ని మేము చెక్కుకొచ్చిన, అతడికి తెలియకుండానే అతనికి మేము శిక్షణ ఇచ్చిన, రాజకీయాల్లోకి వచ్చే అయితే జస్ట్ కొన్ని నెలలు, అందున తండ్రి చాటు, తండ్రి మీద ఆధారపడి అలాంటి వాడు సడన్గా ఆ షాక్లో ఉంటాడే కానీ నూట యాభై మంది ఎమ్మెల్యేల చేత తనని సీఎంగా చెయ్యమన్న ఉత్తరాలు రాసేంత దగ్గర ఉండడు. ఇదిగో ఇప్పుడు గన మొన్న రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయే వరకు ఎప్పుడు జగన్ ఢిల్లీ వెళ్ళినా అదిగో మోడీ కాళ్ళు పట్టుకోవడానికి పోతున్నాడు. మరి కాళ్ళు పట్టుకొని కేసు ఎత్తేయించుకోలేదే కేసులు. ఆ మోడీ అంత చేసే మొనగాడైతే అయ్యుండాల్సింది కదా. ఇలా గోల పెట్టినాయే ఆ బూతు జ్యోతి అను రోతనాడు, ఈ మాట ఈ మధ్య విన్నాను, బాగుందనిపించి ఉపయోగిస్తున్నాను. ఆ సో కాల్డ్ డ్రామోజీగాడి ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి అది డమ్మీ, వీడి బినామీ ఆ బూతు కిట్ అన్నవాడు.
లేకపోతే కిరసనాయలు సైకిల్ మీద అమ్ముకున్నవాడు పత్రికాధిపతి అయిపోయి కాలు మీద కాలు వేసుకొని open heart with R K Vemula Radhakrishna, వాడు నిజంగా బూత్ కిట్టే. కాబట్టి వీళ్ళు ఎంతగా ప్రచారించారు, మరి అయ్యిందా? కాబట్టి కాలం నిరూపిస్తుంది దేన్నైనా. ఇది రాజీవ్ని కూడా అన్నారు. అసలు రాజకీయాలు ఇంట్రెస్ట్ లేనివాడు, పైలట్గా జీవితం కొనసాగించాలనుకున్నవాడు, తమ్ముడి మరణంతో తల్లికి బాసటగా రాజకీయాల్లోకి వచ్చినవాడు, ఎక్కడో బెంగాల్ పర్యటనలో ఉన్నాడు, తల్లి హత్య చేయించబడితే వెంటనే ఆ సిక్కులందరినీ ఊచకోత కోసి దానికి ఎవడు బాధ్యుడో, వాడి పేరు ఇప్పుడు నాకు హఠాత్తుగా గుర్తు రావడం లేదు, జైట్లీ సంథింగ్, వాణ్ణి కోర్టు తర్వాత అక్యూజ్డ్ ని అక్యూజ్డ్ కూడా కాదు, నేరగాడని తీర్పు చెప్పింది జగదీష్ టైట్లర్ అనుకుంటాను, చచ్చాడు కూడాను. వాడు అసలు హత్య జరుగుతుందని తెలియ తెలియకపోతే ఐదు వందలకు ఒక సిక్కు ప్రాణాన్ని ఊచకోత కొయ్యమని ఎలా ముందే కిల్లర్ని పెట్టుకుంటారు, కిరాయి కిల్లర్స్ని? అది రాజీవ్కి తెలిసి ఉంటే హత్యను ఆపుకుండే ప్రయత్నం చేస్తాడు. కానీ ఎందుకు ఆ తల్లి తల్లి ఉన్న కెరియర్ తందే కదా, భావి పిఎం తనే కదా, ఆ పాటి దానికి తల్లిని ఎందుకు హత్య చేసుకుంటాడు? ఇంత ఇల్లాజిక్ని విభజించి ప్రచారించగలరు, పదే పదే ప్రచారించి ఆ సత్యాన్ని సత్యం చేయగలరు వీళ్ళు. దీని విషయమై కోర్ట్ అని ఒక సినిమా ఈ మధ్యనే చూశాను, ఒకటికి ఐదు సార్లు చూశాను. దానిలో ఉన్న స్పైయింగ్ మర్మాల్ని నేను మీతో పంచుకుంటాను తదుపరి వీడియోలో. నిజానికి దీన్ని కొనసాగించలేకుండా ఉన్నాను, ఎందుకంటే బేస్మెంట్స్ నేను మీకు చెప్పవలసి ఉన్నది కాబట్టి. కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంత తెంపరో వైఎస్ జగన్ కూడా అంతే తెంపరి. కాకపోతే ఇప్పుడు కొంత వెనుకడుగు వేస్తుండొచ్చుగాక. ఒకవేళ నా పాప నా భర్త బ్రతికి ఉంటే నేను కూడా అలాగే వెనకడుగు వేసేదాన్నేమో. ఎందుకంటే రక్తం బలమైనది, అది భయపెడుతుంది. మనం చస్తామంటే భయం ఉండదు, మన వాళ్ళు చస్తారు, మన వాళ్ళకి ఏమన్నా అవుతుందంటే భయం ఉంటుంది. ఆ భయాన్ని జగన్కి ఈశ్వరుడు దాటించాలని, నేనైతే ఈశ్వరుడు అంటాను, అతడైతే యేసుప్రభు అనుకోవచ్చుగాక. నామ రూపాలు వేరైనా ఇతర మతాల్ని యాక్సెప్ట్ చేసేటట్లయితే, అద్వైతాన్ని ఇంకించుకునేటట్లయితే వాళ్ళు నాకు గౌరవనీయమైనటువంటి ఆర్యులే. కాబట్టి నాయనా జగన్, ప్రలోభ పడితేనే ప్రలోభ పెట్టగలరు, భయపడితేనే భయపెట్టగలరు. నేను చాలాసార్లు చెప్పాను, మరోసారి రిపీట్ చేస్తున్నాను. తిరగబడకపోతే నీ తండ్రిలాగా తెగువ చూపించకపోతే, నిజమే నీ తండ్రి చచ్చిపోయాడు, చంపబడ్డాడు, నువ్వు మాత్రం కలకాలం బ్రతికుంటావా? ఎవ్వళమైనా చచ్చేది. ఆ చావు కూడా హీరోయిక్గా ఉండడం అన్నదే విషయం. కాబట్టి think yourself, check yourself Mister Jagan. వీక్షకులారా, ప్రియపుత్రి పుత్రులారా, నేను ఈ పోస్ట్ని టెక్స్ట్ పోస్ట్ని కంటే దానికి కనెక్టివిటీని ఈ పదిహేనేళ్లలో తదుపరి జరిగిన సంఘటనల్ని గుదిగుచ్చవలసి వచ్చినందున ఈ వీడియోని ఇంతకు ముగిస్తున్నాను. ఈ పచ్చి అబద్ధాలు పక్కా ఫోర్ ట్వంటీ తనం కాదా అన్న పోస్ట్ని మరో వీడియోగా మీకు కొనసాగిస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. సత్యము ధర్మము సమాజంలో బలపడేందుకు, దృఢమయ్యేందుకు, తద్వారా సామాన్యుల జీవితాలు సుఖవంతమయ్యేటందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశాలకి కూడా అతీతంగా ఇందులో పాల్గొనవలసిందిగా అందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.